మున్సిపల్ ఎన్నికలకు అన్ని రకాల ఏర్పాట్లు పూర్తి చేశామని, ప్రజలు స్వచ్ఛందంగా ఓటు హక్కును వినియోగించుకోవాలని మంచిర్యాల జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్ అన్నారు. రెండో విడత మున్సిపల్ ఎన్నికలకు అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. మంచిర్యాల జిల్లాకు సంబంధించిన పోలింగ్ సామాగ్రి పంపమని కేంద్రాన్ని ఓ ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజ్ ఏర్పాటు చేశారు. దీనికి మంచిర్యాల జిల్లా కలెక్టర్ దీపక్ కుమార్ సందర్శించి ఏర్పాట్లు పరిశీలించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రజలు స్వచ్ఛందంగా ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరారు. ఎలాంటి ప్రలోభాలకు లొంగొద్దని, స్వచ్ఛందంగా ఓటు వేసి ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలని కోరారు.
డిస్ట్రిబ్యూషన్ రిసెప్షన్ సెంటర్కు విచ్చేస్తున్న మంచిర్యాల ఏసీపీ శ్రీ ప్రకాష్ సార్ గారికి స్వాగతం, సుస్వాగతం. Officers, drivers and bus drivers lunch చేసేసుకోవాలి సార్. ఫస్ట్ డ్రైవర్స్ లంచ్ చేయమని చెప్పండి.
చెక్ చేశాక నేను చెక్ చేస్తాను. అందుకే ఫస్ట్ చెక్ చేశాను. కవర్స్ చెప్పండి.
ఇచ్చేటప్పుడు పీఓ ఎవరినైనా రిజర్వ్లోకి వెళ్ళి ఇస్తాం, కానీ పీఓ రాని వాళ్లకు మెటీరియల్ వెరిఫై చేయకుండా ఉండద్దు దయచేసి. ఇప్పుడు వీళ్ళు నాకు ఓపీఓని ఇవ్వండి సార్, మాకు ఓపీఓని ఇవ్వండి, మాడిఫికేషన్స్ అంటూ వస్తున్నాయి దగ్గరికి మాడిఫికేషన్స్ కొరకు. జిల్లా కలెక్టర్ గారి ద్వారా ఎన్నికల కమిషన్ కు ఆర్డర్ పంపడం జరుగుతుంది. లిస్టు రేపు పొద్దున మీ అందరికీ ఆర్డర్స్ రావడం జరుగుతుంది. అక్కడికి ఆ ఆర్డర్ ఏంటో మీకు తెలుసు. దయచేసి ఎవరు ఎన్నికల్లో డిస్ట్రిబ్యూషన్ సెంటర్కు వచ్చేసిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ స్వాగతం, సుస్వాగతం.
మంచిర్యాల జిల్లాలో ఒక కార్పొరేషన్ సంబంధించిన 4 మున్సిపాలిటీ సంబంధించిన అన్ని రకాల ఏర్పాటు అయిపోయింది.
మెటీరియల్ వెరిఫై చేస్తున్న సిబ్బంది లంచ్ రెడీగా ఉంది కాబట్టి.
దాంతోపాటు ఒక్కొక్క పోలింగ్ స్టేషన్లో 1+4 పోలింగ్ స్టాఫ్స్ కూడా పెట్టడం జరిగింది. వాళ్ళు అందరూ వచ్చేసారు. ఇప్పుడు అందరూ మెటీరియల్ తీసుకున్నారు, మ్యాచ్ చేస్తున్నారు. ఇప్పుడు మ్యాచ్ అయిపోయిన తర్వాత రిసీవింగ్ ఇచ్చిన తర్వాత లంచ్ చేసేసి ఇక్కడ నుంచి వెళ్ళిపోతారు. Hardly maximum to maximum distance కూడా మనకి హాఫ్ అన్ అవర్ కంటే తక్కువే ఉన్నాయి కాబట్టి 3 o'clock వరకు అందరూ రీచ్ అవ్వాలి, అట్లా మనం ప్లాన్ చేసాము. దాంతోపాటు ఎవరెవరు ఓటింగ్లో ఉన్నారో వాళ్ళకి ఆల్రెడీ పోస్టల్ బ్యాలెట్ ఇవ్వడం జరిగింది, వాళ్ళు ఓటు కూడా వేసేసారు. దాంతోపాటు మన జిల్లా సంబంధించిన అన్ని పోలింగ్ స్టేషన్లో వెబ్ కాస్టింగ్ సంబంధించిన ఫెసిలిటీ ఉన్నాయి. వాలంటీర్ పెట్టడం జరిగింది. వీల్ చైర్ కూడా ప్రొవైడ్ చేస్తాము లొకేషన్ బట్టి, సో that అందరూ దానిలో పార్టిసిపేట్ చేయాల్సింది. దాంతోపాటు అన్ని పోలింగ్ స్టేషన్లో టాయిలెట్స్, వాటర్ సప్లై అన్ని రకాల అరేంజ్మెంట్ కూడా చేసాము. దాంతోపాటు స్ట్రాంగ్ రూమ్ అండ్ కౌంటింగ్ సెంటర్లో కూడా వెబ్ కాస్టింగ్ పెట్టడం జరిగింది. ఫ్రీ అండ్ ఫేర్ ఎలక్షన్ కోసం మనం అన్ని రకాల ఏర్పాటు చేసి సిద్ధంగా ఉన్నాం. ఈ డబ్బు పంచడం, మందు పంచడం ఇది ఎలక్షన్కి జస్ట్ ముందు ఎట్లా ఎక్కువ స్టార్ట్ అవుతుంది. మనం సఫిషియెంట్ టీం పెట్టాము. ఇప్పుడు ఎవరైనా అట్లా ట్రై చేస్తే ఇమీడియట్గా పట్టుకుంటాం. నిన్న కూడా బాగా పట్టుకున్నారు. మళ్ళీ ఇంకా ఏమైనా అట్లా వస్తుంది అంటే మనం పట్టుకుంటాము. అట్లా చేయడానికి లేవు. నేను క్యాండిడేట్స్ అండ్ క్యాండిడేట్స్ ఏజెంట్స్కి కూడా చెప్తున్నాను, మీరు డబ్బు పంచడం ట్రై చేస్తే కూడా సక్సెస్ రావు. కానీ పబ్లిక్ కూడా అట్లా కాకుండా నార్మల్గా ప్రజాస్వామ్యకి స్ట్రెంథెన్ చేయడానికి ఓటు వేయాల్సింది.
సార్, ముఖ్యంగా మంచిర్యాల జిల్లాలో ఎన్ని సమస్యల కేంద్రాలు ఉన్నాయి, పోలింగ్ కేంద్రాలు?
అట్లా మనకి ఇంటర్నల్గా మనకి 10% వరకు అట్లా మనం అది గుర్తించి అట్లా చేస్తాము. కానీ ఈసారి అన్ని పోలింగ్ స్టేషన్లో వెబ్ కాస్టింగ్ పెట్టాము. అంటే ఎక్కడైనా sensitive, hyper sensitive and critical అట్లా ఉంటుంది అంటే అక్కడ మనం అది వెబ్ కాస్టింగ్ పెట్టాలి. కానీ మనం ఈసారి ఏం చేసాం, అన్ని పోలింగ్ స్టేషన్కి పెట్టడం జరిగింది. అన్ని పోలింగ్ స్టేషన్లో పోలీస్ సంబంధించిన ఉంటారు. పోలీస్తో పాటు ఎక్సైజ్ అండ్ ఫారెస్ట్ సంబంధించిన కూడా మన మ్యాన్ పవర్ డిప్లాయ్ చేసాము. Sufficient police force, sufficient web casting, micro observer కూడా పెట్టడం జరిగింది. సో that అన్ని పోలింగ్ స్టేషన్లో సేమ్ రకాల అరేంజ్మెంట్స్ ఉంటుంది.
సార్, ముఖ్యంగా ఎంత ఓటర్లకు ఏం చెప్పగలుగుతారు?
అందరూ ఓటర్స్ ఎలాంటిగా ఇండ్యూస్మెంట్ మనీతోటి ఓటు కాకుండా ఖచ్చితంగా డెమోక్రసీ స్ట్రెంథన్ చేయడానికి ఓటు వేయాల్సింది, ఎథికల్ ఓటు వేయాల్సింది. తర్వాత ఒకటి మంచిగా లోకల్ బాడీ ఏర్పాటు అవుతుంది. Thanks.